ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మాది movva mandalam అండి. కాజా.
ఎక్కడ? movva mandalam. మొవ్వ అంటే ఎక్కడ, ఏ జిల్లా?
machilipatnam.
machilipatnam మొవ్వ. ఇద్దరు హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నారండి?
జాగ్రత్త కోసం అండి.
Very good, very good. అంటే దానికి ఏమైనా పర్పస్ ఉందా తెలుసా? జాగ్రత్త కోసం అంటే ఏం జాగ్రత్త?
స్పీడ్కి వెళ్ళకోకుండా మన జాగ్రత్త మనం, మన జాగ్రత్త.
స్పీడ్కి వెళ్ళకుండా, ఇంకా యాక్సిడెంట్ ఏమైనా జరిగితే ఎవరికి దెబ్బలు తగలకుండా, అంతేనా? మీరు రైతా?
పల్లెటూరులో అయినా పెట్టుకున్నారు సార్.
ఆయన ఏమవుతారు మీకు?
చుట్టాలా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇద్దరు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇద్దరు friends. Very good, very good.
మీరు కూడా కొంతమందికి అలా చెప్పాలి.
ఓకేనా? మీరు రైతులై ఉండి చాలామంది చదువుకున్న వాళ్ళు పెట్టుకోవడం లేదు. అంటే రైతు చదువుకున్న వాళ్ళు ఉంటారు నా ఉద్దేశం కాదు. చాలామంది చదువుకున్న వాళ్ళు, దీని ఉపయోగం తెలిసిన వాళ్ళు, దీనివల్ల ఏం జరుగుతుంది అని తెలిసిన వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టకుండా ఫైనల్కి అయితే కడుతున్నారు. అలా కాకుండా మీరు movva mandalam అంటే జిల్లాకి ఎక్కడో పక్కన ఉంది, దానిలోంచి మీ ఇద్దరు, మీ స్నేహితులు ఇద్దరు హెల్మెట్ పెట్టుకుని వస్తున్నారంటే చాలా చాలా అప్రిషియేట్ చేయాలి మిమ్మల్ని. ఓకే, ఎప్పుడు అలాగే పెట్టుకోండి హెల్మెట్. హెల్మెట్ నుంచి కూడా కళ్ళజోడు పెట్టుకోవచ్చు, చక్కగా కూలింగ్ కళ్ళజోడు పెట్టుకోండి. ఓకేనా? Right, okay.
మీరు నలుగురు చెప్తూ ఉండాలి అది.